సమాసాలు వేరు వేరు అర్థాలు గల రెండు పదాలు కలిసి ఏకపదంగా ఏర్పడే వాటిని సమాసాలు అంటారు. अलग अलग दो वर्ड्स रहते, वो दो वर्ड मिलके एक ही मीनिंग आने वाले वर्ड को समास पदम बोल के बोलते हैं। वो दो वर्ड के बीच में एक विभक्ति रहता, कंजंक्शन रहता। तो क्या है, मैं आपको समझाता हूँ। ద్వంద్వ సమాసం, ద్విగు సమాసం के बारे में अपन आज सीखेंगे। ద్వంద్వ సమాసం, ద్విగు సమాసం గురించి ఈరోజు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. మీరు ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. आप एक चीज अच्छी तरह याद रख लेना। ద్వంద్వ సమాసం तो नౌన్స్, నౌన్ बोल के दिमाग में बिठा लीजिए। ద్విగు సమాసం तो నంబర్, इतना याद रख लेना। ద్వంద్వ సమాసం అంటే నౌన్, ద్విగు సమాసం అంటే నంబర్. ఇది గుర్తుపెట్టుకోవాలి సింపుల్గా మీరు ఎగ్జామ్లో ఐడెంటిఫై చేయడం కోసం. एग्जाम में ఈజీ ఐడెంటిఫై करने के लिए ద్వంద్వ సమాసములతో నౌన్, ద్విగు సమాసములతో నంబర్. ప్రశ్నాపత్రంలో అడిగే ప్రశ్నలు అంటే आपके क्वेश्चन पेपर में क्वेश्चन कैसा पूछता, ये तीन में से कौन सा भी एक पूछ सकता। ఈ మూడింట్లో ఏదో ఒకటి క్వశ్చన్ రూపంలో అడగొచ్చు అనమాట. మొదటి ప్రశ్న ఏ సమాసం, రెండవ ప్రశ్న విగ్రహవాక్యం, మూడవ ప్రశ్న సమాస పదం. पहला క్వశ్చన్ ఏ సమాసం, సెకండ్ క్వశ్చన్ విగ్రహవాక్యం, థర్డ్ క్వశ్చన్ సమాస పదం. ఏ సమాసములకి పూచా, ఏ సమాసములు అడిగితే మీ మైండ్లో ఏం రావాలని చెప్పాను? ద్వంద్వ సమాసం, ద్విగు సమాసం. అదేవిధంగా విగ్రహవాక్యం అనే క్వశ్చన్ అడిగితే, విగ్రహం వాక్యం క్వశ్చన్ पूछा तो आपके మైండ్ में మరియు అండ్ సంఖ్య గల ఆనా. సమాస పదం అంటే పదం ఏది అంటే వర్డ్ ఏది అని అడుగుతున్నాడు అనమాట. సమాస పదం का मतलब వర్డ్ कौन सा है। विग्रह वाक्य बोले तो भी ये మరియు बोले तो आपको एग्जाम आइडेंटिफाई करने के लिए మరియు मीन्स यहाँ पर नाउन बोल के समझना, संख्या का बोले तो नंबर, द्वंद्व समास बोले तो भी नाउन, द्विगु समास बोले तो नंबर, इतना याद रख लेना है, ओके ना। थोड़े ఎగ్జాంపుల్స్ देखिए, కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. సూర్యచంద్రులు అని పదం పదం ఇచ్చాడు ఇక్కడ. సూర్యచంద్రులు అనే పదం ఇచ్చాడు ఇక్కడ. క్వశ్చన్ ఏం అడుగుతున్నాడు? ఏ సమాసం. ఏ సమాసం అంటే మీ మైండ్లో ఏం వస్తుంది? ద్వంద్వ సమాసం, ద్విగు సమాసం. ఇక్కడ మొదటి పదం చెక్ చేయాలి. మొదటి పదం ఏముంది ఇక్కడ? సూర్య. సూర్య నౌనా నంబరా? సూర్య నంబర్ है, నౌన్ है? నౌన్ है। तो ఆన్సర్ क्या हो गया? ద్వంద్వ సమాసం. అదేవిధంగా उसी तरह उसी तरह లక్ష రూపాయల వరకు వర్డ్ दिया। क्वेश्चन क्या पूछ रहा है? ఏ సమాసం. ओके, तो पहला वर्ड चेक कर रहा है। ఏ సమాసం तो माइंड में द्वंद्व द्विगु आ रहा आपके। ओके, तो अब ये लक्ष्य को फर्स्ट फर्स्ट वर्ड चेक करना है, నంబర్ में है या నౌన్ में है చెక్ करना। మొదటి పదం నౌన్ లో ఉందా, నంబర్ లో ఉందా చెక్ చేయాలి. ఏం పదంలో ఉంది ఇది?
మొదటి పదం ఏది? నంబర్ ఇది. కాబట్టి నంబర్ ఉంది కాబట్టి ఆన్సర్ ఏమైపోయింది? ద్విగు సమాసం అన్నమాట. నెక్స్ట్ అన్నదమ్ములు విగ్రహ వాక్యం అడుగుతున్నాడు. విగ్రహ వాక్యం అంటే మెయిన్లీ ఏం రావాలి? మరియు సంఖ్య గల. మరియు అంటే నౌన్, సంఖ్య గల అంటే నంబర్. ఇక్కడ మొదటి పదం అన్నా ఉంది. అన్నా ఏంటి? నౌనా, నంబరా? पहला वर्ड अन्ना है यहाँ पर, तो ये वर्ड अन्ना जो है नंबर होता है, నౌన్ होता? నౌన్ होता. నౌన్ అవుతుంది కదా. సో మధ్యలో కంజంక్షన్, ఈ రెండు పదాల మధ్య కంజంక్షన్ ఏం రావాలి? మరియు రావాలన్నమాట. అన్న మరియు తమ్ముడు. అదేవిధంగా ఏడు పక్షులు అనే వర్డ్ ఇచ్చాడు. उसी तरह ఏడు పక్షులకి వర్డ్ दिया, క్వశ్చన్ విగ్రహ వాక్యములకి दे रहा. విగ్రహ వాక్యం तो माइंड में क्या आना? మరియు అండ్ సంఖ్య గల. तो पहला वर्ड चेक करे तो ఏడు, ఏడు क्या है? नंबर है ये. तो नंबर आया तो बीच में కంజంక్షన్ क्या आना? సంఖ్య గల ఆనా. మొదటి పదం ఏడు ఉంది ఇక్కడ. ఏడు మ- ఈ ఏడు పక్షులు మధ్యలో ఏ కంజంక్షన్ రావాలి? సంఖ్య గల. అండ్ ఆన్సర్ ఏమైపోయింది? ఏడు సంఖ్య గల. సంఖ్య గల ఎందుకు పెడుతున్నావు? ఇది నంబర్ కాబట్టి. అదే విధంగా సీత మరియు రాముడు ఇచ్చాడు. అంటే ఇక్కడ డైరెక్ట్ గా మీకు కంజ విభక్తి పెట్టిస్తాడనమాట. ఇక్కడ మరియు ఉంది, లేకపోతే సంఖ్య గల ఉంటుంది, రెండిట్లో ఏదో ఒకటి. అంటే అప్పుడు క్వశ్చన్ ఏమడుగుతున్నాడు? సమాస పదం అడుగుతున్నాడు. అప్పుడు ఏమి చేయక్కర్లేదు, ఓన్లీ జస్ట్ ఈ కంజంక్షన్ తీసేయాలి మనం. జస్ట్ కంజంక్షన్ తీసేయాలి. సమాస పదం అంటే, సమాస పదం అని అడిగితే ఆడు కంజంక్షన్ పెట్టిస్తాడనమాట. అంటే విభక్తి పెట్టిస్తాడు. ఆ విభక్తిని మనం తీసేసేయాలి. తీసేస్తే ఏమైంది? సీతారాములు అయింది. ఆల్రెడీనే ये समास पदम के क्वेश्चन में ऑलरेडी खुलासा करके देता, मतलब మరియు ये संख्या गला रखा हुआ रहता, वो మరియు कंजंक्शन में दो में को सभी निकाल देना. कंजंक्शन को निकाल दिया तो वर्ड क्या बन गया? सीतारामुలు. इसको अच्छी तरह प्रैक्टिस कर लीजिए, ओके ना? Thank you very much.